Happy New Year to you. Happy New Year to you. Happy New Year to you.
And ఏం చేస్తామో చెప్పు మనం New year రోజు. మనం ఈరోజు హాల్ క్లీనప్ చేసుకుంటున్నాం కదా.
Yeah.
Sofa left side నుంచి రైట్ సైడ్, నీ బుక్స్ లెఫ్ట్ సైడ్ నుంచి right side,
So we made it a little changes. But
Siddhu school table అదంతా ప్లేస్ చేంజ్ చేసాము, సోఫా ప్లేస్ చేంజ్ చేసాము, అండ్ బుక్స్ పెట్టుకునే ఒక ర్యాక్ ప్లేస్ చేంజ్ చేసాము.
no remember that did this.
అదంతా చూపిస్తాం ఈరోజు మేము ఎలా చేసాము అనేది. అండ్ సిద్ధు అందరినీ విష్ చేయాలని అనుకుంటున్నాడు. వ్యూవర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసే.
Happy New Year to everybody, all the 7 billion people.
సరే బాయ్ చెప్పేసి. ఇంకా
Have fun. Bye.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కూడా మాకు స్నో పడుతుంది. మాకు ప్రతిరోజు స్నో పడుతుందండి. ఫస్ట్ డే పడేటప్పుడు అబ్బా చాలా బాగుంది అనిపిస్తుంది, తర్వాత ఏమో అబ్బా ప్రతిరోజు స్నో పడుతుంది అనిపిస్తుంది. కాకపోతే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే స్నో పడితే భూమి ఆకాశం అంతా తెల్లగా ఉంటుంది కాబట్టి ఇంట్లోకి చాలా వెలుతురు వస్తుంది. ఎండ లేకపోయినా కూడా మాకు ఎండ ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి కొంచెం సన్లైట్ ఉన్న పైన అది సన్ మీద స్నో మీద రిఫ్లెక్ట్ అవ్వటం, అది ఇంట్లోకి రావటం, అట్లా స్నో పడ్డదని మనకి ఎలా తెలుస్తుందంటే మేము పొద్దున్నే బ్లైండ్స్ ఓపెన్ చేయడానికి ముందే కిటికీలోంచి చాలా వెలుతురు వస్తూ ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది స్నో పడుతున్నట్టుంది అని. చాలా బాగుంది కదా చూడటానికి. ఎవ్రీడే మార్నింగ్ లేవగానే కిటికీలోంచి ఒకసారి స్నో చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఐస్కి. అండ్ ఈరోజు వచ్చేసి మేము హాల్లో ఉన్న ఫర్నిచర్ని కొంచెం మూవ్ చేస్తున్నామండి. ఎప్పుడు కూడా మూవ్ చేస్తూనే ఉంటాం, ఎందుకంటే మనకి ఐస్కి రొటీన్గా బోరింగ్గా అనకుండా అప్పుడప్పుడు కొంచెం సామాన్లని ప్లేసెస్ చేంజ్ చేస్తూ ఉంటే మనకి చూడటానికి చాలా బాగుంటుంది, కొంచెం ప్లెజెంట్గా అనిపిస్తుంది, ఇంట్లో బోర్ కొట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా వింటర్లో ఏంటంటే ఇప్పుడు సోఫాలు అటు గోడకి దగ్గరగా ఉన్నాయి కదా, బయటకి బాల్కనీ దగ్గరికి, అక్కడ చాలా చల్లగా ఉంటుందండి. పైగా ఇవి కొంచెం లెదర్ లాగా ఉన్నాయి కదా, లెదర్ లాగా ఉన్న సోఫాలు చాలా చల్లగా అయిపోతాయి. అది కూడా ఒక రీజను. అవి కొంచెం లోపలికి వేసామనుకోండి కొంచెం వెచ్చగా ఉంటుంది అని చెప్పేసి. అండ్ సిద్ధు స్కూల్ డెస్క్ ఏమో మంచు ఉండే కల్లే వేస్తున్నాం, ఎందుకంటే అక్కడ ఎలాగో ఎక్కువసేపు కూర్చోం కదా. అండ్ ఇదంతా నేను Microgreens కోసం తీసుకున్న స్టాండ్ అండి. ఇది ర్యాక్ అనొచ్చు, ఏమంటారో. సో దీంట్లో నేను మొక్కలు పెట్టడానికి అండ్ సిద్ధు బుక్స్ పెట్టడానికి పైన 2 ర్యాక్స్లోనేమో పైన ఫస్ట్ దాంట్లోనేమో Microgreens పెడతాను, సెకండ్ దాంట్లో మనీ ప్లాంట్స్ ఉన్నాయి, అండ్ కొన్ని నా హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి. అండ్ తర్వాత నుంచి ఇంకా Siddhu books, school books, ఇట్లా అన్ని స్కూల్ సప్లైస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. సో ఫస్ట్ అవన్నీ ఎంప్టీ చేసేస్తున్నాను. ఈ మైక్రోగ్రీన్ ప్లాంట్, అది ఈ మనీ ప్లాంట్ చూడండి ఎంత పెద్దగా ఉంటుందో, దానికి అక్కడ ప్లేసే సరిపోవట్లేదు. సో మీరు చూస్తే ఎంత పొడవు ఉందో కదా, దాంట్లో ఎంత కొంచెం మట్టి వేసానండి నేను, వాటర్ వేయకపోయినా సరే అవే పెరుగుతూ ఉంటాయి. ఎంత బారయ్యాయో చక్కగా. వాటర్ కూడా వింటర్ కదా, సో నేను నెలకు ఒక్కసారి అట్లానే వేస్తున్నాను వాటరు. చాలా కొంచెం మట్టి ఉంది అందులో. ఇంకా కుండీలో కనుక ఇంకొంచెం ఎక్కువ మట్టేసి పెద్దగా చేస్తే ఇంకా చాలా పెద్దగా అవుతుంది ఆ మొక్క. దానికి హోల్ ఉందండి, అందుకని కింద నేను ఒక ప్లేట్ లాగా కూడా పెట్టాను, అంటే వాటర్ పోసినప్పుడు కిందకి వస్తాయి కదా అందుకని. అండ్ ఇప్పుడు చూపించిందేమో హెయిర్ ఆయిల్, నేను ఇంట్లో తయారు చేసుకుంది. అదంత గ్రేట్గా ఏం లేదండి, అందుకే నేను వీడియోలో కూడా మీకు చూపించలేదు. అంటే నాకు పెద్దగా ఏం చేంజ్ అనిపించలేదు నేను అది తయారు చేసిన ఆయిల్తో. సిద్ధు బుక్స్ కొన్ని ప్లే రూమ్లో ఉన్నాయి, కొన్ని బెడ్రూమ్లో ఉన్నాయి, కొన్ని హాల్లో ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి సిద్ధు హోంవర్క్ చేసే పేపర్స్ అండి. ఎన్ని పంపిస్తారో ప్రతి 2 వీక్స్కి చాలా పంపిస్తారు. వీళ్ళు హోంవర్క్ చేసేసి ఫోటోలు తీసి సబ్మిట్ చేయటం ఉంటుంది ఆన్లైన్ క్లాసెస్లో. అండ్ రేపటి నుంచి సిద్ధుకి స్కూల్ కూడా ఉంది, అప్పటి నుంచి కానీ నాకు కొంచెం ఫ్రీ టైం దొరికిద్ది. ఇక్కడ సిద్ధుకి చలిగా అనిపిస్తున్నప్పుడు స్వెటర్ వేయొచ్చు అని చెప్పేసి గుర్తుగా ఉంటుందని ఆ బుక్స్ దగ్గరే ఒక స్వెటర్ కూడా పెట్టేసి ఉంచాను. బట్ వాడు అస్సలు వేయించుకోవట్లేదండి, నాకేం కోడలేదు మామీ, I'm good I'm good అని అంటున్నాడు. సో ఈ కబోర్డ్ అంతా, ఈ ర్యాక్ అంతా ఎంప్టీ చేసేసాను ఫస్ట్. నేను ఎంప్టీ చేయటం వరకే చేశాను. ఇంక ఇప్పటి నుంచి రాము సింగిల్ హ్యాండ్తో అన్నీ మూవ్ చేసేసారు. ఫర్నిచర్ మొత్తం తను ఒక్కరే జరిపేశారు. అంటే మా ఎక్కువ వెయిట్ ఏమి ఉండదండి, అన్నీ కొంచెం లైట్ వెయిట్ ఉండేయే తీసుకుంటాం మేము. ఇది సిద్ధు స్కూల్ డెస్క్, $100 పెట్టి తీసుకున్నామండి ఆ స్కూల్ డెస్క్. దాన్ని సిద్ధు ఎన్ని బోల్ట్లు తీసేశాడంటే పద్దాక దాన్ని బోల్ట్లు ఇప్పి పడేసే పనిలోనే ఉంటాడు. నేనేం వాటిని ఎక్కడి నుంచి ఇప్పాడురా బాబు వీడు అని ఎతుకుతూ పెట్టాల్సి ఉంటుంది. హాల్ అంతా ఇంకా రైట్ సైడ్ చూసారనుకోండి మీరు దడుచుకుంటారు కూడా, అంత మెస్సీగా ఉంది. చూసారు కదా, సోఫా కొంచెం ఇటు మూవ్ చేయగానే కింద ఒక 1-2 వాటర్ బాటిల్స్ ఉన్నాయి, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి మనం వేయాలని అనుకోకపోయినా. ఇలా ఇటు సైడ్కి వేసామనుకోండి కొంచెం ఇంటి లోపలికి ఉంటుంది కదా, కొంచెం చలి తక్కువ ఉంటుందని చెప్పేసి సోఫాలు ఇటు మూవ్ చేసేస్తున్నాము. ఈ సోఫాలు చూడటానికి చాలా బాగున్నాయి కదా అండి, అంత కంఫర్టబుల్గా లేవు. అంటే కూర్చుంటే కూర్చోవడానికి ఉంటాయి, మాకు ముందే తెలుసు. చాలా ఎక్కువ మనీ కూడా పెట్టలేదు కదా, కొంచెం తక్కువ మనీలో పెట్టాం కాబట్టి చాలా లగ్జరీగా ఏమీ ఉండవు, బట్ చూడటానికి బాగుంటుంది, పని అయిపోతూ ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాము. ఈ రెండు కలిపేసి ఉంచటమేనండి, ఈజీగానే ఉంటుంది, దగ్గరకు జరిపేస్తే సరిపోతుంది. అండ్ మధ్యలో ఆటోమ్యాన్ కూడా ఉంది కానీ అది ఎప్పుడు ఎక్కువ యూజ్ చేయము. సో ఇటు సైడ్ ఉన్న ర్యాక్ ఉంది కదా, ఇప్పుడు ఇది సోఫా ప్లేస్లోకి వెళ్తుంది, రైట్ సైడ్కి పెడుతున్నారు.
అక్కడ ఎక్కువ శాతం మైక్రోగ్రీన్సే ఉంటాయి. బట్ ఇప్పుడు నాకు టైం కుదరట్లేదని చెప్పేసి నేను ఎక్కువ పెంచట్లేదు. మళ్ళీ స్టార్ట్ చేయాలి, చాలా తక్కువ ఉన్నాయి ఇప్పుడు ఇంట్లో. ఈరోజు ఇంట్లో Microgreens వచ్చేసి బేసిల్ Microgreens ఉన్నాయి, లెంటిల్ Microgreens ఉన్నాయండి. అవి చూపిస్తాను నేను మీకు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. బేసిలు ప్రాసెస్లో ఉంది, అంటే ఇంకా సక్సెస్ఫుల్గా గ్రో అవ్వట్లేదు, అంటే కొంచెం కష్టంగానే ఉంది అవి కూడా గ్రో చేయటం. ఒకసారి సక్సెస్ఫుల్గా గ్రో చేసినప్పుడు నేను అప్పుడు వీడియో చేసి పెడతాను. బేసిల్ Microgreens అంటే తులసాకు ఉంటుంది కదా అది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు చూస్తే మీరు సోఫాస్ ప్లేస్లో సిద్ధు స్కూల్ డెస్క్ వచ్చింది. ఆ పక్కన ఆటోమైన ఏంటంటే సిద్ధుకి నేను ఫుడ్ పెట్టేటప్పుడు అక్కడ కూర్చొని పెట్టడానికి ఉంటుంది. అండ్ వాడు నన్ను అక్కడే కూర్చోమంటూ ఉంటాడండి వాడి పక్కన, కాబట్టి నాకు కూడా వాడి టేబుల్ పక్కన ఎప్పుడు ప్లేస్ ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి బుక్స్ సర్దటానికి సిద్ధు కూడా హెల్ప్ చేస్తున్నాడు. కొన్నేమో లైబ్రరీ బుక్స్ ఆల్రెడీ సర్దేసేసాను నేను అక్కడ ఒక అట్టపెట్టి లాంటిది పెట్టేసి, ఇంకొక దాంట్లోనేమో మ్యాథ్ బుక్స్ వర్క్స్ బుక్స్ పెట్టాలని చూస్తుంటే వాడు ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నాడండి కెమెరాలో ఉంటే, అందుకనే వాడిని కెమెరాలో చూపిస్తున్నాను, లేదంటే వాడికి బోర్ కొట్టిపోతుంది. అందుకే ఈరోజు వీడియోలో చాలాసేపు సిద్ధు కూడా ఉంటాడు. సిద్ధుకి లెక్కల పుస్తకాలంటే చాలా ఇష్టం అండి, అందుకే మ్యాథ్ బుక్స్ అవన్నీ ఫస్ట్ మ్యాథ్ బుక్స్ పెట్టేసి తర్వాత grade 1, grade 2, grade 3 and kindergarten అన్ని క్లాసులు అండి. ఏ క్లాసు అయినా చదువుతాడు అసలు. నా బుక్స్ కూడా చదువుతూ ఉంటాడండి కొన్ని, నన్ను చదవనీయడు వాడు ఏమైనా బుక్స్ ఉన్నా కూడా నాకు. సో నేను చదవటం మానేసి వాడి పక్కన కూర్చొని వాడు చదివే వాటికే ఊకొడుతూ ఉంటాను. సో ఈ వీడియోలో చాలాసేపు ఆయన ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఉన్నాడు. తెలుగులో మాట్లాడరా అని అంటేనేమో నువ్వు ట్రాన్స్లేట్ చెప్పు మామీ, ట్రాన్స్లేట్ చేయి మామీ అని అంటున్నాడు. సరే అక్కడ పెట్టేసమ్మా,
And
నేను పెడతాను. నేను వెళ్ళి తీసుకురమ్మా, ఇంకా వర్క్ బుక్స్ ఉండగా
organize them into the right sort.
సరే తీసుకురా. వాడే రికార్డ్ చేసుకుని వాడే రికార్డ్ చేసి చెప్తున్నాడు రాము.
Understand.
ఇదిగో ఇక్కడ ఉన్న కూడా తీసుకెళ్ళు. Scholastic success with kindergarten, తర్వాత గ్రేడ్ 1, గ్రేడ్ 2, నీకు అన్ని బుక్స్ ఉండాలి కదా. వన్ ఎట్ ఏ టైం తీసుకెళ్ళు.
ఇది స్కూల్ బుక్ కింద ఉంచుదాం నాన్న, స్కూల్ది. స్లోగా తీసు.
మరి మెల్లగరా.
They are also so books. Can't you know? Martin focus is the school books.
Yeah, ఇది Kinder garden, ఇది గ్రేడ్ 1 అండ్ ఇది
Can't where to?
వెళ్ళు వెళ్ళు.
Come on, get ready. A new book. It's to wrap up workbook. Please keep it in a wrapped up position. It can. So what's this? What's this?
Laptop position ఇది?
It can be in a laptop position.
Okay,
By mistake it teared. Already one page teared.
it's okay నాన్న, it's okay. నేను Start చేశాను.
It's okay.
ఇదేంటి గ్రేడ్ 3?
Grade 3.
Okay.
Total reading. It's for your reading. Complete answer key to find the right answers. If you don't know, you can just be there. Here's the map to run. If you want to find a place, you can find where it is. <laughs>
ఇంత హార్డ్ ఇక్కడ వద్దులేరాము, ఎందుకు ఇన్ని బుక్స్? ఇంకా ఆపేద్దాం ఇక్కడ చాలులే. ఆ చిన్న బుక్ పంపించి, మ్యాథ్ బుక్ ఉంది తీసుకురా అక్కడ ఒకటి.
Math book. Many books. Wow, that's a lot of books. Now, what's this? There's only space for few. Come on, let's make it there. Otherwise, no gifts will come and we can't play. We don't want to get bored of all the gifts.
తెలుగులో చెప్తేనే బాగుంటుందమ్మా, తెలుగులో ఏదైనా చెప్పు అంతే.
Yeah. You translate them to Telugu.
సరేలే, నేను ట్రాన్స్లేట్ చేస్తాను వెళ్ళు.
Yeah.
ఇంకా అయిపోయిందండి సర్దటం. ఇలా ఉంది ఫైనల్గా. అక్కడ ఒక మొక్క చాలా పొడవుగా పెరిగిందని చెప్పాను కదా, దాన్ని కూడా ఒక శీల గుచ్చేసి గోడకి, దాన్ని సేఫ్టీ నెయిల్ అని ఏదో అన్నారండి రాము, దాన్ని గుచ్చేసి అలా పొడవుగా పెట్టాను. ఇవి వచ్చేసి బేసిల్ Microgreens. దీంట్లో డి విటమిన్ ఉంటుందండి, అందుకని నేను రెడ్ రూబిన్ అని చెప్పేసి ఆ వెరైటీ తెప్పించాను. విటమిన్ డి ఉండే Microgreens కొంచెం రేర్గానే ఉంటాయి, అందుకని అది తెప్పించాను. అండ్ పక్కన ఉన్నవి లెంటిల్ Microgreens. అండ్ ఇలా ఉంది చేంజ్ చేసిన తర్వాత హాల్ రూము. ఇంకా రైట్ సైడ్ ఇంకా క్లీనింగ్ ఉందండి, అది రేపు చేస్తాను, ఈ రోజుకి ఇంతవరకే చేశాను. అండ్ ఇది వచ్చేసి zucchini chutney అండి. ఇది టెక్సాస్లో ఉండే ఒక subscriber మనకి తను చెప్పారండి వాల్నట్స్ వేసి చేస్తే బాగుంటుంది అని. అండ్ విస్కాన్సిన్ ఉంటుంది కదా స్టేట్ పక్కన, దాంట్లో ఉన్న ఒకరు అడిగారు అంటే జుకినీ రెసిపీ ఏదైనా చూపించమ్మా అని, అందుకోసం చూపిస్తున్నాను. కొన్ని వాల్నట్స్ ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలండి ఫస్ట్. అంటే ఇది మన subscriber షేర్ చేసిన రెసిపీ అండ్ మన వేరే subscriber కోసం చేసి చూపిస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి బాగా కారంగా ఉన్న మిరపకాయలు వేసినానండి, మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. వాటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. జుక్కినీ ఉంటుంది కదా, ఇక్కడ అమెరికాలో బాగా దొరుకుతుంది. నాకు సొరకాయ లాగని చెప్తాను కదా నేను, మీరు సొరకాయ పచ్చడి కూడా ఇలాగే చేయొచ్చు ఎగ్జాక్ట్గా ఇండియాలో ఉండాలి చేయాలి అని అనుకుంటే. ఇలా పచ్చిమిరపకాయలు ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత వాటిని తీసేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇది నాకు చెప్పారు ఒకరు, టెక్సాస్లో ఒక subscriber ఉంటే తను నాకు కమెంట్స్లో చెప్పారు. కొంచెం పుదీనా వేసినానండి. పుదీనా వేయటం వల్ల దీనికి ఒక మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి ఇడ్లీ, దోశ, చపాతీలోకి చాలా బాగుంటుందండి, రైస్లో కంటే కూడా. అంటే కొంచెం వాటరీ కన్సిస్టెన్సీ ఉంటుంది, అంటే జుకీని ఎక్కువసేపు కుక్ చేసామనుకోండి కొంచెం వాటరీగా వస్తుంది చట్నీ, కొంచెం తక్కువసేపు కుక్ చేస్తే పచ్చడి కొంచెం గట్టిగా వస్తుంది. టేస్ట్ మాత్రం అమేజింగ్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీరు సొరకాయ పచ్చడి అని అనుకోండి, మన ఇండియాలో ఉన్న వాళ్ళైతే సొరకాయ పచ్చడి ఎలాగ చేస్తామో అలాగే ఎగ్జాక్ట్గా కొంచెం వాల్నట్స్ వేసి, పుదీనా వేసి, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి, ఇక్కడ నేను జుకీనీ వేస్తున్నాను, మీరు ఇక్కడ సొరకాయ వేయొచ్చు. నేను సొరకాయతో చేసే రెసిపీస్ అన్నీ జుకీనీతో కూడా చేస్తానండి. నాకు ఇండియాలో మనకు సొరకాయ ఎలాగో నాకు ఇక్కడ ఇది అలాగా, ఎందుకంటే ఇది కొంచెం ఫ్రెష్గా దొరుకుతుంది, లోకల్గా దొరికే వెజిటేబుల్ అండ్ తక్కువ రేటుకు దొరుకుతుంది. కాబట్టి నేను మన సొరకాయ అనుకోండి ఫ్రెష్గా ఉండదు, ఎక్కువ రేటు ఉంటాయి. సో దాన్ని రీప్లేస్ చేసుకొని దీన్ని యూస్ చేసుకుంటూ ఉంటాను నేను. దీన్ని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తే సరిపోతుందండి. కొంచెం హిమాలయన్ పింక్ సాల్ట్ వేస్తున్నాను. ఈ హిమాలయన్ పింక్ సాల్ట్ గురించి కూడా నేను ఒక వీడియో చేస్తానండి సపరేట్గా. చాలామంది అడుగుతున్నారు, మోర్ డీటెయిల్స్ ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను దాని గురించి. అసలు ఎక్కడ కొనాలి, ఎలాంటిది కొనాలి, మనకు దొరికే అన్ని హిమాలయన్ పింక్ సాల్ట్ కాదండి. మనకి హిమాలయన్ పింక్ సాల్ట్ అంటే ఇండియా దగ్గర దొరికేదే, పాకిస్తాన్ బోర్డర్లో ఉంటుంది. అలా ఆ ప్రోడక్ట్ ఉన్నదే తీసుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను దోశ, ఇడ్లీ, చపాతీలోకి కాబట్టి కొంచెం ఎక్కువసేపే కుక్ చేశాను. మీరు ఒక ముక్క కట్ చేసి చూసారంటే చక్కగా కుక్ అయిపోతుంది. చూడండి, ఈజీగా కట్ అవుతుంది. ఇది పూర్తిగా చల్లారే వరకు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం ఫస్ట్ వాల్నట్స్ వేయించాం కదా మొదట్లో, వాటిని ఏమంటారండి తెలుగులో వాల్నట్స్ని, వాటిని మిక్సీ జార్లో వేసేసి కొంచెం మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. మనం ముక్కలతో పాటు వేసామనుకోండి అవన్నీ జారిపోతాయి, పౌడర్ అవ్వవు. అందుకని ముందు వేయించిన పచ్చిమిరపకాయలు అవి అండ్ వాల్నట్ పౌడర్ అన్నీ ఒక పెద్ద మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చింతపండు పేస్ట్ వేస్తున్నానండి. అది కూడా నేను ఇంట్లోనే తయారు చేశాను, ఫ్యూచర్ వీడియోస్లో పెడతాను. అండ్ zucchini ఉంది కదా, అది కూడా వేసేసి మీరు వాల్నట్స్ పౌడర్ చేసే వేయండి అండి, లేదంటే ముక్కలు అవి జారిపోయి మంచిగా ఫైన్గా పేస్ట్ అవ్వవు. సో ఇదంతా చల్లగా అయిపోయిన తర్వాత మంచిగా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టుకొని కొంచెం ఆయిల్ సీజనింగ్ చేస్తున్నాను. కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ఇంగువ వేసేసుకొని కరివేపాకు కూడా ఉంటే అది కూడా వేయండి. ఒక ఎండుమిరపకాయ కూడా వేయండి. ఎండుమిరపకాయ ఇందులో వేసింది చాలా బాగుంటుందండి. కొంచెం హింగు వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని చట్నీలో వేసేసుకొని వేడివేడిగా అన్నంలో తిన్నా బాగుంటుంది, బట్ దోశ, ఇడ్లీ, చపాతీలోకి అయితే ఇంకా ఎక్కువ బాగుంటుంది.
ఇవి వచ్చి లెంటిల్ Microgreens అండి. మీరు మనకి కందులు ఉంటాయి కదా, కందులు, ఎర్ర కందులు ఉంటాయి కదా, వాటితోని కూడా చేసుకోవచ్చండి. అలాంటిదే ఇది కూడా. సో ఒకసారి ట్రై చేసి చూడండి, మంచిగా గ్రో అయితే తినొచ్చు హ్యాపీగా, ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇవి వచ్చేసి ఈసారి నేను సిద్ధు టీ షర్ట్ మీద గ్రో చేశానండి. చూస్తే మీరు సిద్ధుది ఒక ఓల్డ్ టీ షర్ట్ ఉంటే దాని మీద గ్రో చేశాను.
సో మట్టి లేకపోయినా ఇలా కాటన్ క్లాత్ మీద గ్రో చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, అంత డేంజర్ ఏం ఉండదు. పేపర్ టవల్ మీద చేస్తే మాత్రం అన్బ్లీచ్డ్వి అట్లా యూజ్ చేయండి. కొంతమంది చెప్తున్నారు కదా ఈ మధ్య బ్లీచ్డ్ వాడొద్దు అని, అందుకని నేను మట్టిలోనే ఎక్కువ పెంచుతాను. మట్టి లేనప్పుడు ఇలా కాటన్ క్లాత్ మీద కోసం అన్నట్టు సిద్ధు టీ షర్ట్ మీద గ్రో చేశాను. అండ్ ఇవి వచ్చేసి మిక్స్డ్ అండి. ఏంటంటే ఇవి నువ్వులు ఉన్నాయి, సెసమీ సీడ్స్. ఇవి కొంచెం మనకి మెంతులు ఉన్నట్టుగానే చేదుగా ఉంటుందండి నువ్వులు. దాని మీద కూడా ఎప్పుడైనా చేస్తాను వీడియో. ఇందులో నువ్వులు ఉన్నాయి, ఆవాలు ఉన్నాయి, అండ్ చియా సీడ్స్ ఉన్నాయి. అట్లా ఒక 5-6 రకాల మైక్రోగ్రీన్ సీడ్స్ కలిపేసి చేసుకున్నాను సాలాడ్ మిక్స్ లాగా. ఇవి ఇంకా గ్రో అవ్వాలి, ఒక 4 డేస్ అలా అవుతుంది అంతే. సో ఇది గ్రో అయిన తర్వాత సాలాడ్ లాగా చేసుకొని తినేద్దామని చెప్పేసి అన్నీ కలిపేసి పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి బేసిల్ అండి, అంటే తులసి. విటమిన్ డి ఉంటుంది ఇందులో, అందుకని ఈ వెరైటీ తెప్పించాను నేను. సో ఇంకా సక్సెస్ఫుల్గా అంత మంచిగా గ్రో అవ్వట్లేదు, అందుకే నేను వీడియో పోస్ట్ చేయట్లేదు. ఇవి బాగా గ్రో అయిన తర్వాత నేను దీని మీద కూడా ఒక వీడియో చేస్తాను.
సో ఇదండి ఇవాళకి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye, take care, stay home, stay safe. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.